Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం మునగకాయ యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకోబోతున్నాం మరియు మునగ ఆకు యొక్క రసం గురించి తెలుసుకుందాం. మునగకాయలో సహజ పోషకాలు పుష్కలంగా ఉండటం వలన దీనిని ఆరోగ్యానికి మంచిదని భావిస్తారు. మునగకాయను క్రమం తప్పకుండా తీసుకుంటే శరీరానికి అద్భుతమైన ప్రయోజనాలు లభిస్తాయి. మునగకాయను సాధారణంగా కూరగాయగా తింటారు, కానీ మీరు దాని సూప్ తయారు చేసి తాగితే అది అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. అవును, మునగకాయ సూప్ అనేక వ్యాధుల నుండి ఉపశమనం కలిగించడంలో సహాయపడుతుంది మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మెడికల్ న్యూస్ టుడే నివేదిక ప్రకారం మునగకాయ పోషకాలతో సమృద్ధిగా ఉండే కూరగాయ. ఇందులో vitamin C, vitamin A, vitamin E, calcium, iron, potassium, magnesium మరియు ఫైబర్ పుష్కలంగా ఉన్నాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తాయి. అయితే ఫైబర్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. మునగకాయలో మంచి మొత్తంలో ప్రోటీన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది మన శరీరానికి చాలా అవసరమైన పోషకం. మీరు మునగకాయ దాని కూరగాయలతో తయారు చేసి తినవచ్చు మరియు దాని సూప్ తో కూడా త్రాగవచ్చు. మునగకాయ సూప్ మరింత ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది మరియు ఇంట్లో సులభంగా తయారు చేసుకోవచ్చు. మునగ సూప్ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు మనం తెలుసుకుందాం. మునగకాయలో మంచి మొత్తంలో కాల్షియం ఉంటుంది. దీని సూప్ తీసుకోవడం వల్ల శరీరంలో కాల్షియం లోపం తొలగిపోయి ఎముకలు బలపడతాయి. కాల్షియం ఎముక సాంద్రతను బాగా నిర్వహిస్తుంది మరియు ఆస్టియోపోరోసిస్ వంటి ఎముక సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఈ సూప్ తాగడం వల్ల ఎముకల బలహీనత మరియు కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో మునగకాయ సూప్ చాలా ప్రభావవంతంగా ఉంటుంది. మునగకాయలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. విటమిన్ సి శరీరం ఇన్ఫెక్షన్లు మరియు వ్యాధులతో పోరాడటానికి సహాయపడుతుంది. అయితే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి కణాలను రక్షిస్తాయి. మునగకాయలో మంచి మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థలో ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఫైబర్ పేగులను శుభ్రంగా ఉంచడంలో సహాయపడుతుంది మరియు మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇది ఆహారం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు అజీర్ణం మరియు ఆమ్లత్వం వంటి కడుపు సమస్యలను తగ్గిస్తుంది. మునగకాయ సూప్ ని క్రమం తప్పకుండా తాగటం వల్ల జీర్ణ వ్యవస్థ బలపడుతుంది. మునగకాయ సూప్ కాలేయానికి చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. మునగకాయ కాలేయాన్ని హానికరమైన టాక్సిన్స్ నుండి రక్షించడంలో సహాయపడుతుంది మరియు కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే కాల్షియం, ఐరన్ మరియు విటమిన్ సి వంటి పోషకాలు పిల్లలు మరియు టీనేజర్ల పెరుగుదలకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ పోషకాలు శరీరం యొక్క సాధారణ అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషిస్తాయి.
మధుమేహ రోగులకు మునగకాయ సూప్ కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇందులో ఉండే ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది మరియు రక్తంలో చక్కెరలో ఆకస్మిక హెచ్చుతగ్గులను తగ్గిస్తుంది. దీనితో పాటు ఈ సూప్ శ్వాసకోశ సమస్యల నుండి ఉపశమనం కలిగించడంలో ప్రభావవంతంగా ఉంటుందని నిరూపించగలదు. మునగాకు పోషకాల ఖజానాగా పిలుస్తారు. మునగ ఆకులకి ఆయుర్వేదంలో కూడా ప్రత్యేక స్థానం ఉంది. ఆయుర్వేదంలో చెప్పిన విధంగా వాత, కఫ, పీత వంటి రోగాలను నయం చేయగల లక్షణం మునగ ఆకులకు ఉంది. పరగడుపున మునగ ఆకుల నీటిని తాగటం వల్ల శరీరంలో ఉండే మలినాలు శుభ్రం చేస్తుంది. అంతేకాకుండా రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రణలో ఉంచడంలోనూ తోడ్పడుతుంది. దీనితో పాటు శరీరానికి అవసరమైన శక్తిని కూడా అందిస్తుంది. మునగాకులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మునగాకు రసం శరీరంలో కొవ్వును కరిగించి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఫైబర్ అధికంగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. మునగలోని గుణాలు దీర్ఘకాలిక వ్యాధులైన గుండె, మధుమేహాన్ని నియంత్రించడంలో తోడ్పడతాయి. మునగ ఆకుల నీటిని ప్రతిరోజు తాగడం వల్ల ఇలాంటి వ్యాధులు దరిచేరకుండా కాపాడుతుంది. కీళ్ల నొప్పులతో బాధపడేవారు మునగాకుల నీటిని తీసుకోవడం వల్ల శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గి కీళ్ల నొప్పులు దూరమవుతాయట. ప్రతిరోజు ఉదయం పరగడుపున మునగాకు నీటిని తాగడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. విటమిన్ సి తెల్ల రక్త కణాల ఉత్పత్తిని పెంచుతుంది, రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. దీంతో పలు రకాల ఇన్ఫెక్షన్లు, రోగాలతో పోరాడే శక్తి లభిస్తుందట. డయాబెటీస్ రోగులకు మునగాకు రసం చాలా ప్రయోజనకరం. శరీరంలోని విషతత్వాలను తొలగించడానికి మునగాకు రసం సహాయపడుతుంది. ఉదయాన్నే మునగాకు రసం తాగడం ద్వారా ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. అయితే మితంగా తీసుకోవడం మంచిది కాదు. మునగాకు ఆయుర్వేదంలో అత్యంత పవిత్రమైన ఔషధంగా భావించబడుతుంది. ఇది అనేక పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. పోషక విలువలు అధికంగా ఉంటాయి. మునగాకు iron, calcium, vitamin A, C, E, K, protein, anti ఆక్సిడెంట్లు అధికంగా కలిగి ఉంటుంది. ఇది అనీమియా, బలహీనత, ఎముకల సమస్యలు నివారించడానికి ఉపయోగపడుతుంది. రక్తపోటు మరియు గుండె ఆరోగ్యానికి మేలు. హై బ్లడ్ ప్రెషర్ను తగ్గించి గుండె సంబంధిత సమస్యలను నియంత్రిస్తుంది. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు మునగాకును తమ ఆహారంలో చేర్చుకోవడం ఎంతో మేలుకరంగా ఉంటుంది. ఇది ఇన్సులిన్ ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. జీర్ణ సమస్యలు తగ్గిస్తుంది. మునగాకు జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం, గ్యాస్, అజీర్ణ సమస్యలను నివారిస్తుంది. ఇది పేగు వ్యాధులను నివారించే సహజమైన ఔషధం. దాహం తగ్గించి శరీరాన్ని డిటాక్స్ చేస్తుంది. మునగాకు నిర్జలీకరణం నుంచి రక్షిస్తుంది. శరీరంలోని విష పదార్థాలను తొలగించి కాలేయాన్ని డిటాక్స్ చేయడంలో సహాయపడుతుంది. ఇమ్యూనిటీ పెంచి వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు కలిగి ఉండటం వల్ల ఇన్ఫెక్షన్లను నివారిస్తుంది. విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఎముకలు మరియు కీళ్ల నొప్పి సమస్యలకు మేలు. మునగాకు కీళ్ల నొప్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇందులోని కాల్షియం మరియు ఫాస్ఫరస్ ఎముకల బలాన్ని పెంచుతాయి. మునగాకు చర్మాన్ని తేమగా ఉంచి మొటిమలు, చర్మ సమస్యలను తగ్గిస్తుంది. జుట్టు ఎదుగుదలకు మునగాకు జ్యూస్ లేదా ఆయిల్ బాగా ఉపయోగపడుతుంది. స్త్రీల ఆరోగ్యానికి ఎంతో మేలు. మునగాకు పీసీఓడి, హార్మోన్ల అసమతుల్యతను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. గర్భిణీలు, బాలింతలు పాలు ఎక్కువగా ఉత్పత్తి కావడానికి మునగాకు చాలా మంచిది. కూరగాయగా వండుకొని తినవచ్చు. మునగాకు టీ తాగితే డీటాక్స్ అవుతుంది. పప్పులో లేదా పులుసులో వేసుకుని తినొచ్చు. మునగాకు పొడి తయారు చేసి వేడి నీటిలో కలిపి తాగొచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.